ఈరోజు మనం తిరు నీలకంఠ యర్పనార్ నాయనార్ కోసం తెలుసుకుందాం. అది చోళ రాజధానిలో ఓ నగరం. ఆ నగరం పేరు తిరు ఎరుకట్టన్ పులియూర్. అక్కడ ఒక మహా గొప్ప శివభక్తుడుండేవాడు. అతడు వీణ వాయించడంలో గొప్ప దిట్ట. అయితే అతడు తక్కువ కులానికి చెందినవాడు. ఆ రోజుల నియమాల ప్రకారం తక్కువ కులస్తులకి ఆలయం లోపలికి ప్రవేశం ఉండేది కాదు. అయితే అతనికి ఓ అలవాటు ఉండేది. అదేంటంటే దేవాలయాలు, క్షేత్రాలు తిరుగుతూ అక్కడ ఆలయ ప్రవేశ ద్వారాల వద్ద నిలబడి అతని వీణతో శివగానాలు చేస్తూ ఉండేవాడు. భక్తి పారవస్యంతో మునిగి తేలేవాడు. అయితే ఒకానొక రోజున అతను తమిళనాట మధుర నగరానికి వెళ్ళాడు. అక్కడ కూడా క్షేత్రానికి వెళ్ళి ఆలయ ప్రవేశ ద్వారం వద్ద నించుని చక్కగా అతని వీణతో శివగానాలు చేయడం ఆరంభించాడు. పరమాత్ముడు అతని భక్తికి, అతని గానానికి మైమరచిపోయి భక్తుల కలలో వచ్చి అతనికి ఆలయ లోపలి భాగానికి ప్రవేశానికి అనుమతి ఇవ్వమని ఆజ్ఞాపించాడు. మరునాడు అక్కడున్న బ్రాహ్మణులు ఎర్పనారును ఎంతో గౌరవ మర్యాదలతో సాదరంగా అతనిని ఆలయంలోనికి ఆహ్వానించారు. ఎర్పనారు ఆశ్చర్యపోయి ఇదంతా పరమశివుని లీలగా గ్రహించి ఎంతో భక్తి పారవస్యంతో తన వీణపైన గానం చేయటం ఆరంభించాడు ఆ దైవ సన్నిధిలో. అయితే ఇలా గానం ఆరంభించాడో లేదో ఆకాశవాణి ఇలా పలికింది. అతడి వద్ద ఉన్న వీణ అసాధారణమైనది. తడి నేల మీద పెట్టటం చేత అది దాని దైవత్వాన్ని కోల్పోతుంది. బంగారు తివాచీని ఏర్పాటు చేయండి అని ఇలా పలికింది. వెంటనే ఓ బంగారు ఆసనాన్ని ఎర్పనారికి సమర్పించారు. ఎర్పనారు దేవుడి ముందు సాష్టాంగ నమస్కారం చేసి భక్తి పారవస్యంతో మునిగిపోయి చక్కగా గానం చేయడం ఆరంభించాడు. ఆ గానానికి అక్కడున్న వారందరూ మైమరిచిపోయారు. ఆ తరువాత ఎర్పనారు తిరువారూరు వెళ్ళాడు. అక్కడ కూడా క్షేత్రాన్ని సందర్శించి ఆలయ ప్రవేశ ద్వారం ముందు నించుని తన భక్తి ప్రపత్తులతో గానం చేయడం ఆరంభించాడు. పరమేశ్వరుడు అతని గానానికి మళ్లీ మైమరిచిపోయి ఆ ఆలయానికి ఉత్తర దిశలో ఓ ద్వారం సృష్టించాడు. ఎర్పనారు దానిని శివేచ్ఛగా భావించి ఆ ప్రవేశ ద్వారం నుంచి లోపలికి వెళ్ళాడు. అక్కడ కూడా ఆ దైవ సన్నిధిలో దైవం ముందు గానం చేయడం ఆరంభించాడు. అలా ఎర్పనారు తనకున్న అమితమైన భక్తి ప్రపత్తులతో, తన గాన మాధుర్యంతో దేవుణ్ణి సైతం ప్రసన్నం చేసుకుని ఆ పరమాత్ముని కృపకు పాత్రుడయ్యాడు. ఇలా మనకు నాయనార్ల చరిత్రలలో ఎన్నో శివలీలలు కనిపిస్తాయి. ఈనాటికి కూడా మనం ఈ నాయనార్ల చరిత్రలలో లీలలు జరిగిన ఆలయాలు మనం తమిళనాట చూడవచ్చు. తిరునీలకంఠ ఎర్పనారు జ్ఞాన సంబంధార నాయనార్ వారిని ఎలా కలుసుకున్నారు మరియు అతనికి మోక్ష ప్రాప్తి ఎలా లభించింది అనేది మనం జ్ఞాన సంబంధార నాయనారు వారి చరిత్రలో తెలుసుకుందాం. ఇందులో నుంచి మనకు తెలుస్తున్నది ఏంటంటే, ఆ పరమాత్మునికి ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క జీవి కూడా సమానమే. ధనికుడైనా, పేదవాడైనా, రాజకుమారుడైనా, పూరి గుడిసెలో ఉన్నవాడైనా, తక్కువ కులస్తుడైనా, గొప్ప కులానికి చెందినవాడైనా అందరూ అతనికి బిడ్డలే. కావున అతను ఎవరిపైనా తారతమ్యాలు ఎప్పుడూ చూపించడు. తన సమానమైన దృష్టిని అందరిపైన చూపిస్తాడు. అయితే మానవుడు తన కర్మను అనుసరించి జన్మను తీసుకుంటాడు. కనుక ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఒక్కో చోట ఒక్కో విధంగా పుడతారు. వారి కర్మలను అనుభవిస్తూ ఉంటారు. అవి పుణ్యాలైతే సంపన్నులుగా, ఒకవేళ పాపమైతే నిర్భాగ్యులుగా పుట్టడం కర్మ యొక్క సిద్ధాంతానికి అనుగుణంగా జరుగుతుంది. కాబట్టి మనమంతా చక్కటి కర్మలను ఆచరిద్దాం, భగవంతుడు చెప్పిన ధర్మ మార్గంలో నడుద్దాం. మనల్ని సృష్టించిన ఆ భగవంతునికే ఆ భేదాలు లేనప్పుడు మనకెందుకు చెప్పండి? అందరినీ సమానంగా చూద్దాం. నిండారరాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్రదియోనొకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే, బ్రహ్మమొకటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర.